ఆనందము. మనిషి ఎప్పుడూ కూడా తాను ఆనందముగా ఉండడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. తనకున్నటువంటి సంపదలు, తనకున్నటువంటి తెలివితేటలు, తనకున్నటువంటి మేధా సంపత్తి, తనకున్నటువంటి పలుకుబడి లేక ఏదైనా కానివ్వండి, సమస్తాన్ని కూడా తాను ఆనందంగా ఉండడానికి మాత్రమే వినియోగించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. ఈరోజు మనము క్రీస్తు జయంతి వేడుకలకు సిద్ధపడేటువంటి సమయములో మనలో కూడా ఆనందము ఉండాలి అని చెప్పి తల్లి శ్రీ సభ పిలుపునిస్తూ ఉంటుంది. నా ఆనందము మీ యందు ఉండాలి అని, అది పరిపూర్ణము కావాలి అని ప్రభువైన యేసు చాలా స్పష్టంగా చెప్పారు. మరి మనమందరము కథోలికులుగా, క్రైస్తవులముగా జీవిస్తూ ఉన్నాము. ఒక్కసారి అందరూ కళ్ళు మూసుకోండి. ఎంతమంది నిజంగా ఆనందంగా ఉన్నారు ఈ సమయంలో లేక ఈ రోజు? ఒక్కసారి ఆలోచించుకోండి. ఈరోజు నేను చాలా ఆనందంగా ఉన్నాను, ఇదిగో ఈ కారణము చేత నేను ఆనందంగా ఉన్నాను అనుకున్నటువంటి వాళ్ళు బయటికి చెప్పాల్సిన అవసరం లేదు, కానీ ఒక్కసారి చేతులెత్తండి. Very good. చాలా తక్కువ మంది చేతులెత్తారు. అంటే మిగిలినటువంటి వారిలో ఆనందము పాలు తక్కువగా ఉంది అని అర్థము. మన జీవితంలో మనం ఆనందాన్ని ఎందుకు కోల్పోతున్నాం? ఎందుకు ఆనందాన్ని సంపాదించుకోలేకపోతూ ఉన్నాము? ఒకవైపు క్రీస్తుతో మనము ఏకత్వాన్ని చెందుతూ ఉన్నాము. మన జీవితంలో సంవత్సరం పొడుగున అనేకమైనటువంటి పండుగలు, పబ్బాలు వస్తూ ఉన్నాయి. మిత్రులతో కలుస్తూ ఉన్నాము, పిచ్చాపాటి మాట్లాడుకుంటూ ఉన్నాము, సినిమాలు చూస్తున్నాము, షికార్లు చేస్తున్నాము, వాట్సాప్లు చూస్తూ ఉన్నాము, టీవీలు చూస్తూ ఉన్నాము, మంచి మంచి భోజనాలు వండుకొని తింటూ ఉన్నాము. వండుకోవడం కుదరకపోతే హోటల్ నుంచి తెచ్చుకొని మరీ మనము రుచికరమైనటువంటి భోజనాలు తింటూ ఉన్నాము. ఇన్ని చేస్తూ ఉన్నప్పటికీ కూడా మనలో ఈ ఆనందపు పాలు అనేటువంటిది కొరవడుతూ ఉంటుంది. మరి ఎందుకో ఈ లోపము ఎక్కడ ఉంది? నిజమైనటువంటి ఆనందాన్ని పొందాలి అంటే మనం ఏం చేయాలి?
జెఫన్యా గ్రంథాన్ని మళ్ళీ మనం జ్ఞాపకం చేసుకున్నట్లయితే మూడవ అధ్యాయము పద్నాలుగవ వచనము నుంచి చెప్పబడుతూ ఉంది. సియోను కుమారి ఆనందనాదము చేయము, ఇశ్రాయేలు హర్షధ్వానము చేయము, సియోను యెరూషలేము కుమారి నిండు హృదయముతో సంతసింపము. ప్రవక్త ఆ రోజులోనే చాలా స్పష్టంగా చెబుతూ ఉన్నారు. ఆనందనాదం, ఆనందంతో పాటలు పాడమని చెబుతూ ఉన్నారు, ఆనందంతో గంతులేయమని చెబుతూ ఉన్నారు. ఎందుకు వాళ్ళు ఆనందించాలని ప్రవక్త ఆ రోజున చెబుతూ ఉన్నాడు అంటే, ప్రభువు నీ దండమును తొలగించను, నీ శత్రువులను చల్లాచెదురు చేశాను. వాటన్నిటికంటే ముందు ఏం చేశారు అనేటువంటిది ప్రక్కన పెట్టేస్తే, మరొక ముఖ్యమైనటువంటి మాట నేటికి మనం గుర్తుకుంచుకోవాల్సినటువంటి మాట, ఇశ్రాయేలు రాజైన ప్రభువు నీ నడుమనున్నాడు. ఇశ్రాయేలు రాజైన ప్రభువు నీ నడుమనున్నాడు. అది అసలు ఆనందానికి కారణం. దేవుడు నీ మధ్య ఉన్నాడు, దేవుడు నీలో ఉన్నాడు, దేవునితో నీవు ఐక్యమయ్యావు. అయినా ఎందుకు నీవు ఆనందించలేకపోతూ ఉన్నావు? ఇమ్మానుయేలు అనగా దేవుడు మనతో ఉన్నాడు అని అర్థము దూత చెప్పినటువంటి మాటలు. మరి ఆ దేవుడే మనపై ఉన్నటువంటి ప్రేమ చేత మనకు ఆనందాన్ని ఇవ్వడానికి, అది కూడా సంపూర్ణంగా ఆనందాన్ని ఇవ్వడానికి మన మధ్య ఒక మనిషిగా జన్మించేటువంటి సమయంలో మనలో ఆనందం ఎందుకు లేకుండా పోతుంది? అదే ప్రభువు మళ్ళీ రెండవ రాకడలో వచ్చేటప్పుడు రాజాధిరాజుగా వస్తూ ఉన్నారు. ఆ వచ్చినటువంటి ఆయన ఊరికినే సరదాగా రావడం లేదు, కానీ మనందరికీ కూడా మోక్ష భాగ్యాన్ని ప్రసాదించడానికి, మనందరికీ తన విందులో భాగాన్ని ఇవ్వడానికి, మనతో కలిసి ఆయన మన టేబుల్ దగ్గర కూర్చొని మనతో భోజనం చేయడానికి, ఆ విందారగించడానికి, మనల్ని ఆహ్వానించడానికి వస్తూ ఉన్నారు. మరి ఇది మనకి ఆనందం కావాలి కదా. అయినా మనలో ఈ ఆనందము అనేటువంటిది ఎందుకు లోపిస్తూ ఉంటుంది? ఆ ఆనందాన్ని సంపాదించుకోవడానికి ప్రయత్నం చేయాలి. కొన్ని మార్గాలు మనకిక్కడ చిన్నప్ప గారు కూడా చెబుతూ ఉన్నారు. ఫిలిప్పీలకు వ్రాసినటువంటి లేఖలో ఆయన అంటూ ఉన్నారు, నాలుగవ అధ్యాయము నాలుగు ఏడు వచనాలలో, ఎల్లప్పుడూ ఆనందింపుడు. నేను మళ్ళీ చెప్తున్నా, ఆనందించండి. ఆయన గట్టిగా నొక్కి చెబుతూ ఉన్నారు. మీరు విచారించాల్సినటువంటి అవసరం లేదు. ఆనందమే మీ లక్ష్యంగా బ్రతకండి. ఆనందించడమే, సంతోషంగా ఉండడమే మీరు లక్ష్యంగా పెట్టుకోవాలి.
ఆ ఆనందం ఉండాలంటే ఏం చేయాలి? ఆయన చిన్న చురక వేస్తూ ఉన్నారు. అదేమిటి? అందరి ఎడల సాత్వికముగా ఉండుడు. అందరి ఎడల సాత్వికముగా ఉండుడు. ఈ సాత్వికత అనేటువంటిది మనలో ఉంటే మన ఆనందాన్ని ఎవరూ కూడా మనలో నుంచి దూరం చేయరు. నువ్వు చాలా ఆనందంగా ఉంటావు, నీలో కోపము లేదు, నీలో అసూయ లేదు, నీలో మాత్సర్యము లేదు, నీలో పగ లేదు, ద్వేషం లేదు. ఇంకేం మిగులుతుంది? నీలో ఆనందం ఒకటే మిగులుతూ ఉంటుంది. కోపం ఉన్న దగ్గర నుంచి బీపీ పెరుగుతుంది, బీపీ పెరిగిన దగ్గర నుంచి బ్రెయిన్ స్ట్రోక్ వస్తుంది, అదే హార్ట్ అటాక్ కి దారి తీస్తుంది. ఉంటామో ఓడతామో కూడా తెలియదు. ఇంకా ఆనందం ఎక్కడుంటుంది అప్పుడు? నీలో అసూయ ద్వేషాలు ఉన్నప్పుడు ఎవరిని ఎలా ముంచాలి, ఎవరిని ఎలా నాశనం చేయాలి, ఎవరి జీవితాలు ఎలా పాడు చేయాలని నిద్రాహారాలు అనేది ఆలోచించడమే సరిపోతూ ఉంటుంది. లోపల షుగర్ పెరుగుతుంది, బీపీ పెరుగుతుంది, మళ్ళీ మామూలే. అదంతా అవసరమా? అవన్నీ తీసి ప్రక్కన పెట్టి సాత్వికంగా ఉండు. సాధుశీలుడనని వినమ్ర హృదయుడనని నా నుండి నేర్చుకోండి ప్రభు అంటున్నారు. ఆ సాధుత్వము, ఆ వినయము అది మనలో ఉంటే మనల్ని పోగొట్టుకునేది ఏమిటి? అందుకే పెద్దవాళ్ళు అంటారు, పడ్డవాడు ఎప్పుడూ చెడ్డవాడు కాదు అని. అంటే క్రింద పడేవాళ్ళు చెడ్డోళ్లే కింద పడతారు అని కాదు. అందుకే దెబ్బలు తిన్నటువంటి వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, అవమానింపబడినటువంటి వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు, కష్ట నష్టాలకు లోనైనటువంటి వాళ్ళందరూ చెడ్డవాళ్ళు కాదు. అలాంటి సమయాల్లో అలవరుచుకోవాల్సినటువంటి గుణము ఏమిటి? ప్రభువు చెప్పింది సాధుత్వము, వినయత్వము. సాధువులా ఉంటే చాలు, మనలో ఈ కోపము, ద్వేషము, పగ ప్రతి అన్ని మాయమైపోతాయి. అవి గనుక మాయమైపోయినట్లయితే మనలో మిగిలేటువంటిది ఆనందము మాత్రమే. ఎందుకు ఆనందము ఉంటుంది? నీవు మంచిని మాత్రమే చేస్తావు, మంచిని మాత్రమే చేస్తావు. నీవు మంచిని మాత్రమే చేసినప్పుడు నీలో ఉన్నటువంటి ఆ తృప్తి ఉందే, అది అనిర్వచనీయమైనటువంటిది. నీవు సాధుత్వముతో ఉన్నప్పుడు, వినయముతో ఉన్నప్పుడు దేవుని మాటను వింటావు, ఈ దైవ వాక్కు ప్రకారం నీవు జీవిస్తావు. కాబట్టి కష్టాలు వచ్చినా నష్టాలు వచ్చినా, ఎవరు ఎన్ని అనుకున్నా, ఎవరు ఏం చేసినా సరే నేను దేవుని వాక్కు ప్రకారం జీవిస్తున్నాను అని నీవు అనుకున్నప్పుడు ఆ కష్టాలు నిన్నేం చేయలేవు, నీలో ఆనందమే మిగులుతూ ఉంటుంది. అందుకే ప్రభువైన యేసుక్రీస్తు శిలువ మీద అంత బాధలు పడ్డప్పుడు కూడా మౌనంగా ఉంటున్నారు.
ఆయన ఎందుకు అంతగా అంత బాధలు పడ్డ, అన్ని కష్టాలు పడ్డప్పటికీ కూడా ఆయన ఎప్పుడూ కూడా మరి ఆ సమన్వయాన్ని కోల్పోకుండా ఉన్నారు. తండ్రి వీళ్ళు ఏం చేస్తున్నారో వీళ్ళకి తెలియదు కాబట్టి వీళ్ళని మన్నించండి. ఆయన ఎప్పుడు ఎక్కడ ఎలా ఆనందం దొరుకుతుందా అని మాత్రమే ఆలోచించారు. అందుకే ఒక ప్రక్క దొంగేమో తిట్టిన తిట్టి తిట్టకుండా తిడుతూ ఉంటే, రెండో ప్రక్క దొంగ ప్రభు నీవు నీ రాజ్యంలో ప్రవేశించేటప్పుడు నన్ను జ్ఞాపకం చేసుకున్నటువంటి ఒక్క మాట, వాడు జీవితాంతం దొంగతనాలు చేసినా, జీవితాంతం జైల్లోకి పోయినా, ఇదిగో ఈ సమయములో నాతో పాటు మోక్షానికి రావడానికి సిద్ధమయ్యాడు అన్నటువంటి ఒక్క ఆలోచన ప్రభువుకి ఎంత ఆనందాన్ని ఇచ్చింది, ఎంత ఆనందాన్ని ఇచ్చింది. చేసేదంతా చేసి ఇప్పుడు నువ్వు మళ్ళీ నాతో పాటు మోక్షానికి రమ్మంటే వస్తానంటున్నావా, నన్ను జ్ఞాపకం చేసుకోమంటున్నావా అని ప్రభు అనలా. అసలు ఆలోచన లేదు. ప్రభువులో ఉందల్లా సాత్వికతే, ఎవరికి మంచి చెయ్యాలి అన్నటువంటిదే, నా ద్వారా ఎవరికి ఏ విధంగా ఉపయోగపడతానో, ఎలాంటి మేలు జరుగుతుంది అన్నటువంటిదే మూడేళ్ల బహిరంగ జీవితంలో ఆయన చేసినటువంటిది, వాళ్ళ అమ్మ దగ్గర నుంచి నేర్చుకున్నటువంటిది కూడా అదే. అందుకే ఆయన చివరి క్షణాల్లో కూడా ఆనందంగా ఉండగలిగారు. అందుకే మనల్ని కూడా అదే సాధుత్వముతో జీవించమంటున్నారు. చిన్నప్ప గారు కూడా చెప్పినటువంటిది అదే, అందరి ఎడలా సాత్వికంగా ఉండండి, అక్కడ మినహాయింపులు లేదు. నా మిత్రుడని లేదు, నా ఇంటోడని లేదు, నా కులవోడని లేదు, నా సంఘమోడని లేదు, నా జాతివాడని లేదు, నా భాషవాడని లేదు, నా దేశవాడని లేదు, అందరి ఎడల మనిషి అన్నటువంటి ప్రతి వారి ఎడల కూడా నీవు సాత్వికంగా ఉండాలి, మృదు హృదయముతో ఉండాలి. వారు నీ దగ్గర నుంచి కేవలము ప్రేమ, ఆప్యాయత, అనురాగాలు మాత్రమే పొందగలగాలి. అప్పుడే నీలో ఆనందం ఉంటుంది, మానసికమైనటువంటి తృప్తి ఉంటుంది. వాళ్ళు ఏం చేస్తున్నారు అనేది మనం పట్టించుకోము అప్పుడు. అది చాలు మనం ఆనందంగా ఉండడానికి. మీకు ఏమి అవసరమో దాని కొరకు మీ ప్రార్థనలలో దేవుని అర్థింపుడు. దేన్ని గురించి విచారించొద్దు, దేన్ని గురించి విచారించొద్దు. విచారము వస్తే ఆనందం పోతుంది. మరి విచారించకుండా ఎలా? మనకు బోల్డన్ని కష్టాలు ప్రొద్దున లేస్తే పడుకునేంత వరకు కూడా రకరకాల సమస్యలు మనల్ని చుట్టుముడుతూ ఉన్నాయి. మరి ఇలాంటప్పుడు ఏ విధముగా మనము ఆనందంగా ఉండగలము అంటే ఆయన అంటున్నారు, ప్రార్థన చేయండి, ప్రార్థన చేయండి, దేవుణ్ణి అడగండి. ఆ అడిగేటప్పుడు ఏం చెప్పమంటున్నారు? కృతజ్ఞతాపూర్వకమైన హృదయముతో ప్రార్థింపడు. మానవ అవగాహనకు అతీతమైన దైవశాంతి మీ హృదయములను మనస్సులను యేసు క్రీస్తునందు భద్రముగా ఉంచను.
కృతజ్ఞతాభావము, కృతజ్ఞతాభావం. ఈరోజు కష్టం వచ్చిందంటే ఓకే, మరి నిన్నటి రోజున మనకు ఆనందం రాలేదా? ఈరోజు మనకు నష్టం జరిగింది ఓకే, అంతకుముందు మనకు ఎప్పుడూ మేలు జరగలేదా? ఎప్పుడూ లాభం జరగలేదా? ఎవరూ మనకు సహాయం చేయలేదా? నీకు పడ్డటువంటి నష్టాన్ని మాత్రమే కాదు జ్ఞాపకం ఉంచుకోవాల్సిందే, నీవు పడినటువంటి బాధలనే కాదు జ్ఞాపకం ఉంచుకోవాల్సిందే, నీకు దేవుడు చేసినటువంటి మేలులో ఎప్పుడు ఏ విధముగా ఎలా మేలు చేశారు, ఎవరి ద్వారా మేలు చేశారు, నీకు కీడు చేసినటువంటి వాళ్ళని మాత్రమే కాదు గుర్తుంచుకోవాల్సింది, నీకు అనేక మంది అనేక రకాలుగా మేలు చేసి ఉంటారు, వాళ్ళని జ్ఞాపకం చేసుకో, వాళ్ళని జ్ఞాపకం చేసుకో. కీడు చేసిన వాళ్ళని వదిలేసాయి. ప్రభు మూడేళ్ల పాటు యూదా ఇస్కరియోతును భరించారు. జ్ఞాపకం చేసుకుంది, ఒకటి రెండు కాదు. ఆయన బుద్ధి ఎలాంటిదో ప్రభువు తెలియదా? తెలుసు. అప్పుడప్పుడు హెచ్చరించారు కూడా, అయినా చంకనేసుకొని తిరిగారు, భరించారు. ప్రభువు ఆయన గురించి ఆలోచించట్లా, నేను ఎంత ద్రోహం చేస్తాడని గురించి ఆలోచించట్లా. మిగిలిన పదకొండు మంది ఉన్నారే, వాళ్ళు ఎంత పని చేయగలరు, వాళ్ళు ఎంతగా తనతో ఉండగలరు. కొంతమందికి బలహీనతలు ఉండొచ్చు, బలహీనతలు ఉన్నా తిరిగి మళ్ళీ వాళ్ళకి వెనక్కి తిరిగి వచ్చారు. వాళ్ళ గురించి ప్రభువు ఆలోచించి ఆనందించారు. మనం చేయాల్సినటువంటిది కూడా అంత. అందుకే చిన్నప్ప గారు కృతజ్ఞతాపూర్వకంగా ప్రార్థన చేయండి అంటున్నారు. కాబట్టి దేవుడు చేసిన మేలులను జ్ఞాపకం ఉంచుకోవాలి ఎప్పుడు. మనిషి ద్వారా దేవుడు చేసిన మేలులు, మనుషులు మనకు చేసిన మేలులు ఎవరికీ మనకు మేలు చేయలేదు. అందరూ మనల్ని చేదరించుకున్నారా? అందరూ మనకి కీడే చేశారా? మరి ఆ మేలు చేసినటువంటి వాళ్ళని ఎందుకు మనం మర్చిపోతున్నాము? ఆ మేలు అనేటువంటిది మన గుండెల్లో నిండుగా ఉంటే కీడుల గురించి మర్చిపోతాం. ఆ ఆనందము మన హృదయంలో నిండుగా ఉంటే మనకు విచారము అనేటువంటిది ఉండదు. అలాంటప్పుడు మన ఆనందము పరిపూర్ణమవుతుంది. మీ ఆనందం పరిపూర్ణం కావాలి. ప్రభువు చెప్పినటువంటి మాట ఎప్పుడు పరిపూర్ణమవుతుంది? ఇదిగో యేసు క్రీస్తునందు భద్రముగా ఉంచను అతీతమైనటువంటి శాంతి. ఒకసారి అబ్రహాము తన కుమారుని బలిచ్చినటువంటి సంఘటన జ్ఞాపకం చేసుకోండి. వాళ్ళ పర్వతం మీదకి వెళ్ళేటప్పుడు తన సొంత కుమారుని నెత్తి మీద కట్టెలు పెట్టుకుని తీసుకెళ్తూ ఉంటాడు. అమాయకంగా కుమారుడు అడుగుతూ ఉంటాడు, నాన్న కట్టెలు ఉన్నాయి, నిప్పు ఉంది, కానీ బలి పశువేది? బలివ్వడానికే పశువేది అక్కడ?
అబ్రహాంకి ఏం సమాధానం చెప్పాలో తెలియలే. ఎందుకంటే బాబు నిన్నేరా నేను బలిచ్చేదని చెప్పగలడా తన సొంత కొడుకుతో? నా చేతులతో నిన్నే చంపబోతున్నాను అని చెప్పి తన కొడుకుతో మాట్లాడగలడా? ఆ సమయంలో ఎంత బరువెక్కినటువంటి హృదయముతో ఆయన ఉండి ఉంటాడు, ఎంత రంపపు కోతకు గురి అవుతూ ఉంటాడు. అమాయకంగా అడిగేటువంటి ఆ బిడ్డను చూసినప్పుడు ఆయన జీవితం, ఆయన మనస్సు ముక్కలు ముక్కలు అయిపోయి ఉంటుంది. కానీ అన్నిటినీ తమాయించుకున్నాడు, అన్నిటినీ తమాయించుకున్నాడు. ఒకే ఒక్క మాట చెప్పాడు, దేవుడే సమకూర్చును, దేవుడే సమకూర్చును. ఆయన జరగబోయేటువంటి కీడును గురించి ఆలోచించట్లా. ఉన్నగా ఉన్నటువంటి ఒక్కగానొక్క బిడ్డను బలి ఇవ్వబోతున్నాను, దేవుడు బలి ఇవ్వమన్నారు, దేవుడికి అసలు ప్రేమ లేదు, జాలి లేదు, దయ లేదు అన్నటువంటి ఆలోచనలు ఆయనలో లేవు. ఆయనకు గుర్తుందల్లా ఒక్కటే, దేవుడే సమకూర్చును. ప్రాంతాన్ని చూపించారు, ఇది నీకు ఇస్తానన్నారు. నమ్మటం ఎలాగో, ఇదిగో ముసలి ప్రాయంలో కొడుకునిచ్చింది ఆయనే. పిల్లలు పుట్టనటువంటి సమయంలో, పుట్టడానికి అవకాశం లేనటువంటి సమయంలో దేవుడు ఇచ్చారు. ఈ బిడ్డ ద్వారానే నీ జాతి వృద్ధి చెందుద్ది అని చెప్పి దేవుడు మాట ఇచ్చారు. కానీ ఇచ్చిన మాటకు చేసే పనికి పొంతన లేదు. దాని గురించి ఆయన ఆలోచించడం వల్ల, ఆయన ఆలోచించిందల్లా దేవుడు చేసిన మేలు. ఏ వయస్సులో నాకు బిడ్డను ప్రసాదించారు దేవుడు, ఆ మేలును మర్చిపోవడం లేదు. నాకు బిడ్డను ప్రసాదించినటువంటి దేవుడు మిగతావన్నీ ఆయనే చూసుకుంటారు కాబట్టి నేను వర్రీ అవ్వాల్సిన పని లేదు, బాధపడాల్సినటువంటి పని లేదు. అందుకే తన బిడ్డతో చెబుతూ ఉన్నాడు, ముక్కలవుతూ ఉన్నటువంటి ఆ గుండెను చిక్కబట్టుకొని, బాబు దేవుడే సమకూరుస్తాడు. ఆ భావన మనలో ఉన్నప్పుడు మన సంతోషాన్ని ఎవరో తీసేయలేరు. కష్టాలు రావచ్చు, బాధలు రావచ్చు, ఇబ్బందులు రావచ్చు, ఎన్నన్నా రానివ్వండి, కానీ మన సంతోషము పరిపూర్ణమవుతూ ఉంటుంది. ఇంకా ఈ సంతోషం పరిపూర్ణ, మనలో సంతోషం మాత్రమే మిగలాలి అంటే ఇంకా ఏమేం చెయ్యాలి అనేటువంటిది ఆలోచిస్తే బప్తిస్త యోహాను గారు మరికొన్ని సూత్రాలు మనకు చెబుతూ ఉన్నారు. అవి ఏమిటి? మనము లూకాసువార్త మూడవ అధ్యాయము పదవ వచనము నుంచి గమనించినట్లయితే ఆయన చెప్పినటువంటి మొట్టమొదటి మాట, రెండు అంగీలున్న వ్యక్తి ఏమీయో లేని వానికి ఒకటి ఇయ్యవలయను. దానం చేయడం. మన దగ్గర ఉంది, లేని వాళ్ళకి ఒకటి ఇస్తే వాళ్ళు ఆ బట్టలు వేసుకున్నప్పుడు మనము ఇచ్చినటువంటి ఆ బట్టలు వేసుకున్నప్పుడు వాళ్ళ ముఖాలలో కనపడేటువంటి ఆనందం ఉంటుందో చూసారా? అసలు అంతకు మించినటువంటి తృప్తి మరొకటి ఉండదు. ఎంత ఆనందపడిపోతాము, నాకు లేకపోయినా పర్వాలేదు అనిపిస్తే బాగుండు అనేటువంటి ఆలోచన ఖచ్చితంగా కలుగుతూ ఉంటుంది. ఇవ్వడంలో ఉండేటువంటి ఆనందాన్ని మనం పొందగలగాలి. ఇక్కడ ఆయన ఒక ఇవ్వడం గురించి అంటే కేవలం అంగీ గురించే చెప్పారు, అది వేరే విషయం. కానీ ఇవ్వడం అసలు సూత్రం ఏంటి అంటే ఇవ్వడం, ఇచ్చేటువంటి దానిలో ఉండేటువంటి ఆనందం. నీవు భోజనమే పెట్టు, డబ్బులే ఇవ్వు, ఇంకొకటి ఇవ్వు, ఇంకొకటి ఇవ్వు, ఏదన్నా కానీ లేనటువంటి వారికి నీవు దానము చేసినప్పుడు వాళ్ళ ముఖాలలో కనపడేటువంటి తృప్తి, వాళ్ళ ముఖాలలో కనపడేటువంటి ఆనందము జీవితంలో ఎప్పుడూ కూడా మనము మరిచిపోలేము. ఆ ఆనందం ఏం చేస్తూ ఉంటుంది? నీవు మరింత ఎక్కువగా చేసేటట్లు చేస్తూ ఉంటుంది. నీవు మరింతగా దానగుణము కలిగి ఉండేటట్లు చేస్తూ ఉంటుంది. నీ ఆనందము పరిపూర్ణమవుతూ ఉంటుంది. అంతకుముందు ఒకసారి చెప్పాను, మీకు గుర్తుందో లేదో తెలియదు, కానీ నేను ఇంతకుముందు ఉన్నటువంటి విచారణలో ఉన్నప్పుడు అలా భోజనానికి కూర్చున్నాను. ఒక మా అమ్మగారు వచ్చి, బాబు కొంచెం అన్నం పెట్టించండి అని చెప్పి అడుగుతూ ఉంది. సరే, అప్పటికే వంట మనిషి వెళ్ళిపోయింది, నాకు ఒక్కడికి మాత్రమే చేసింది. మరి పాపం ఎప్పుడు భోజనం అడగలేదు, డబ్బులు అయితే అడుగుతుంది కానీ భోజనం ఎప్పుడు అడగలేదు. పోనీలే పాపం ఎంత ఆకలవుతుందో అని చెప్పి, ఏమమ్మా ఎందుకు తినలేదంటే మా కోడలు పెట్టలేదు స్వామి అని చెప్తుంది. సరేలే వాళ్ళ గురించి మనకెందుకులే, ఒక ముద్ద పెడదాము అని చెప్పి దాన్నే చెరిసాకం తినొచ్చు అని చెప్పి ఆ ఉన్నదాన్నే కాస్త ప్లేట్లో వేసి ఆమెకు తీసుకొచ్చి ఇచ్చాను. చాలా ఆనందంగా పాపం మరి ఆబగా తినేస్తూ ఉంటుంది. ఏమమ్మ అంటే నాకు రెండు రోజుల నుంచి అన్నం పెట్టట్లేదు అయ్యా అని చెప్తుంది. సరేలే పోనీలే పాపం అని చెప్పి పెట్టేశాను. అయిన తర్వాత పాపం మా అమ్మ అలాగే చూస్తుంది చేయగడుకోవట్లా. నాకు డౌట్ వేసింది, పాపం అన్నం చాలలేదేమోనని. మా అమ్మ ఇంకా కావాలా అంటే అయ్యా పెట్టయ్యా అంది ఎంతో సంతోషంతో. ఆ పెట్టయ్యా అని అడగడంలో కూడా ఎంత సంతోషం కనపడుతుందో ఆ ముఖంలో. అందుకే ఉన్న అన్నం మొత్తం తీసుకొచ్చి పెట్టేశాను. కడుపారా తింది. అయ్యా దేవుడిని నేను చల్లగా చూడాలనుకుంటూ వెళ్ళిపోయింది. వెంటనే నేను ఆ వంట అమ్మాయికి ఫోన్ చేసి మళ్ళీ వచ్చి నాకు భోజనం తయారు చేయని చెప్పుదామని ఫోన్ తీశాను. కానీ చేయబుద్ధి కాల. నేను తినాల్సినటువంటి ఆ అమ్మాయికి పెట్టు భోజనం ఆ మా అమ్మకు పెట్టినప్పుడు ఆమె ముఖంలో కనిపించినటువంటి ఆనందము తృప్తి మళ్ళీ నేను భోజనం తింటే పోద్దేమో అనిపించింది.
అందుకే ఆ రోజు నేను ఇంకా భోంచేయలేదు. ఆనందం ఎప్పటికీ ఆ మామ ముఖం నా కళ్ళ ముందు అలాగే కనిపిస్తూ ఉంటుంది. మనం ఏదో గొప్ప పని చేసామని కాదు, పిడికెడ మెతుకులు మనకున్నటువంటి దాంట్లో ఆ రోజు భోజనం ఎంత లెక్క ఎంత లెక్క ఉండదు. కానీ ఆ మా అమ్మగారి ముఖంలో కనిపించేటువంటి ఆనందం ఉంది, ఆ తృప్తి ఉంది, అది మనకు కావాల్సినటువంటిది. కాబట్టి ఈ ఒక్క విషయంలో కదా, ఏ విషయంలో నేను ఇతరులకు దానం చేసేటప్పుడు దానికోసం చూడండి, వాళ్ళ ముఖాల్లో కనిపించేటువంటి ఆనందం కోసం చూడండి. ఏమీ లేనటువంటి వారికి కాస్త కూస్తో మనం పెట్టినప్పుడు వాళ్ళు పొందేటువంటి ఆ మానసికమైనటువంటి తృప్తి వాళ్ళ ముఖాల్లో స్పష్టంగా కనిపిస్తూ ఉంటుంది. దాన్ని చూడండి, మన కడుపు నిండిపోతూ ఉంటుంది. అంతకు మించినటువంటి ఆనందం ఇంకేమీ ఉంటుంది ఈ లోకంలో? అందుకే యోహాను గారు ఆ మాట చెప్తూ ఉన్నారు. రెండోది ఆయన చెప్పినటువంటిది భోజన పదార్థాలు కూడా అలాగే చేయాలని చెప్పంటూ ఉన్నారు. ఆ తర్వాత సుంకరులు వచ్చి అడిగినప్పుడు మా కర్తవ్యం ఏమిటి అంటే, నిర్ణయింపబడిన పన్ను కంటే అధికముగా మీరేమియో తీసుకొనవలదు. రక్షక భటులు వచ్చినప్పుడు ఏం చెబుతూ ఉన్నారు? బలత్కారముగా కానీ అన్యాయ అన్యాయారోపణ వలన కానీ ఎవ్వరిని కొల్లగొట్టవద్దు, మీ వేతనముతో మీరు సంతృప్తి పడుడు. ఇవన్నీ ఒక్క మాటలో చెప్పుకోవాలి అంటే మీకున్న దానితో తృప్తి పడండి, మీకున్న దానితో తృప్తి పడండి. అంతకు మించిన సంతోషం ఇంకొకటి ఉండదు. ఈ తృప్తి అనేటువంటిది లేకపోతే అది మళ్ళీ అసహనానికి గురి చేస్తూ ఉంటుంది, అసంతృప్తికి గురి చేస్తూ ఉంటుంది. ఈ అసహనము అసంతృప్తి అనేటువంటిది ఒక్కసారి బయలుదేరితే సంపాదించుకోవాలి అనేటువంటి ఆశ పుడుతూ ఉంటుంది. ఈ ఆశ ఎప్పుడైతే పుడుతూ ఉంటుందో మరి సక్రమ మార్గంలో దొరికినంత వరకు ఓకే పర్వాలేదు, దొరకనప్పుడు ఆశ చావదు. అడ్డదారులు దొక్కుతాము, నానా గడ్డి తింటాము, లంచాల దగ్గర నుంచి దౌర్జన్యాల వరకు రకరకాలు ఏదైనా కానివ్వండి, ఏ దారి దొరికితే ఆ దారిలో సంపాదించుకోవడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాము. చూడండి, సంతృప్తి అనేటువంటిది లోపిస్తే మనిషి జీవితం ఎన్ని అనర్థాలకు దారితీస్తూ ఉంటుంది. చివరకు శాంతి లేనటువంటి జీవితం జీవిస్తాము. ఎంత ఆశపడి సంపాదించిన తర్వాత మనమేమన్నా ప్రశాంతంగా అమ్మయ్యా నేను బోళ్ళంత సంపాదించాను హాయిగా ఉంటాను అని చెప్పి కాలు మీద కాలేసుకొని కూర్చోడానికి కుదురుద్దా? అది లేదు. ఈ పోగు చేసింది ఎవడెత్తుకు పోతాడనే భయం మళ్ళీ ఒకవైపున. ఈ ఎంత కష్టపడి పైసా పైసా కూడబెట్టి తిని కనుక చక్కగా ఎంతగా నేను సంపాదించుకుంటే మరి నాకేది అని ఇంట్లో వాళ్ళే చేయి చెప్తారు, బయట వాళ్ళు చేయి చెప్తారు, వాళ్ళకి పెట్టబుద్ధి కాదు, మళ్ళీ అదొక బాధ.
నువ్వు మర్యాదగా పెడతావా పెట్టు, లేకపోతే అవుట్, ఫినిష్ చేసైనా లేకుండా కన్న తల్లినే చంపి ఈడ్చుకెళ్ళిన సంఘటన కొన్ని నెలల క్రితము ఏం మనం పేపర్లో చూసాం. దేనికి? డబ్బుల కోసమే, ఆస్తి కోసమే. మరి అక్కడైనా ఆనందం దొరుకుద్ది. ఎంత కష్టపడి సంపాదించి అంత చేత తిట్లు తిని ఇల్లు చేసి అంత చేసి మోసాలు చేసి నష్టం చేసి కాస్త సంపాదించుకుంటే అక్కడన్నా ఉందా మనశ్శాంతి? అది లేదు. మరి ఇంకా దేనికోసం? ఉన్న ఆనందాన్ని పోగొట్టుకుని ఇవన్నీ చేయడం అవసరమా? కాబట్టి ఉన్నదానితో తృప్తి పడు, అది యోహాను గారి సూత్రం. మనకు ఉన్నటువంటి దానితో తృప్తి పడినట్లయితే మన దగ్గర ఉన్నటువంటి ఆనందాన్ని ఎవరూ తీసివేయలేరు. అదే మనకు శాంతి సమాధానాలను తీసుకొస్తూ ఉంటుంది. అందుకే చిన్నప్ప గారు ఇందాక చెప్పినటువంటి మాటల్లో చివరిలో ఏమంటూ ఉన్నారు? మానవ అవగాహనకు అతీతమైన దేవుని శాంతి మీ హృదయములను మనస్సులను యేసుక్రీస్తునందు భద్రముగా ఉంచును. ఆయన చక్కటి మాట వాడారు అక్కడ. భద్రంగా ఉంచుతుంది ఆ శాంతి. ఎవరికి భయపడాల్సిన అవసరం లేదు, దేనికి భయపడాల్సినటువంటి అవసరం లేదు. కానీ ప్రశాంతంగా ఉంటాము, హాయిగా ఉంటాము. అంతకంటే కావలసినటువంటిది ఏముంది ఈ జీవితంలో? అదే మన ఆనందానికి కారణం. ఆ ఆనందాన్ని ఎవరూ కూడా తీసివేయలేరు మనలో నుంచి. అది శాశ్వతమైనటువంటి ఆనందము. ఏదో పరలోకంలోకి వెళ్ళిన తర్వాతనే మనకు ఆనందం వస్తుంది అనుకుంటే పొరపాటే. ఆ ఆనందం ఇక్కడే ప్రారంభం అవుతుంది. ఇక్కడ ఉన్నటువంటి ఆనందమే పరలోకంలో శాశ్వతం చేయబడుతూ ఉంటుంది. కాబట్టి ఆ ఆనందాన్ని మనము ఇక్కడే సంపాదించుకోవాల్సినటువంటి అవసరం ఏర్పడుతూ ఉంటుంది. అందుకే మనకు అక్కడ జెఫన్యా ప్రవక్త దగ్గర నుంచి బప్తిస్త యోహాను వరకు, తర్వాత చిన్నప్ప గారి వరకు మనకు ఈ వివిధ సూత్రాలు, ఆనందానికి అనువైనటువంటి సూత్రాలు మనకు నేర్పిస్తూ ఉన్నారు. కాబట్టి మన జీవితాల్లో మనం కూడా పరిశీలించుకోవాలి. దేవుడే సమకూర్చును అన్నటువంటి ఒక్క ఆలోచన మనస్సులో పెట్టుకుంటే, ఉన్న వాటితో మనము సంతృప్తి చెందాలి అన్నటువంటి భావన మనలో ఉంటే, మనకున్నటువంటిదే మనము ఇతరులతో పంచుకుంటాము అన్నటువంటి ఉదార స్వభావము మనలో ఉంటే చాలు, మన ఆనందాన్ని ఎవ్వరూ కూడా తీసివేయలేరు. అందుకే మనం ఆ ప్రభువు కోసం వేచి ఉండేటువంటి సమయంలో ఆ ఆనందాన్ని గురించి ధ్యానం చేస్తూ ఉన్నాము. కాబట్టి ప్రభువు వస్తారు, నాకు బహుమతి ఇస్తారు అనేది ఒక ఆనందం అయితే, క్రీస్తు జయంతిలో ప్రభువు నాలో పుడతారు, నాతో ఏకమవుతారు. ఆ క్రీస్తుతో ఏకమయ్యేటువంటి ఆనందం, నేనే దేవుణ్ణి అనుకోవడంలో ఎంత ఆనందం ఉంటుంది. ఆ దేవుడు నేనే ప్రభువుని అనుకుంటే ఆ ప్రభువు జీవించిన జీవితం జీవించడంలో ఎంత ఆనందం ఉంటుంది. ఆ ఆనందం కోసమే మనము ఈ సంసిద్ధత క్రీస్తు జయంతి వేడుకలకు తయారవుతూ ఉన్నాం. కాబట్టి ఈ ఆనందము మనలో శాశ్వతంగా ఉండాలి అని ఈ ఆనందాన్ని పొందడానికి మనకు ఇటు ప్రవక్త, ఇటు బప్తిస్త యోహాను, ప్రభువైన యేసుక్రీస్తు చూపించినటువంటి ఈ సూత్రాలు, చూపించినటువంటి మార్గాన్ని మనం అనుసరిస్తూ పరిపూర్ణమైనటువంటి ఆనందమైన వ్యక్తులముగా జీవించడానికి అవసరమైన వరానుగ్రహాలు దయచేయమని భక్తితో ప్రార్థన చేద్దాం. పిత, పుత్ర, పవిత్రాత్మ నామమున.
దేవుడు మిమ్ము మీ కుటుంబములను దీవించుదురుగాక.